Welcome to Navadurga astro. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండవ తారీఖుల్లో వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులకు జరిగేది కనుక మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. కాబట్టి పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియోని చూసి ఆ విషయాలకు సంబంధించిన ఎంతో ఇన్ఫర్మేషన్ ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో బుధుడిని గ్రహాల రాకుమారుడిగా చెబుతారు. బుధుడు వాక్కు, బుద్ధి, వ్యాపారం ఇలా మొదలైన వాటికి అధిపతి. అటువంటి బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాడు. ఇక ఇదే క్రమంలో బుధుడు నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటాడు. మే నెలలో బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అదే రోజున బుధుడు అశ్విని నక్షత్రంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక అశ్విని నక్షత్రంలో వారం రోజుల పాటు ఉండి ఆ తరువాత మే పద్నాలుగో తేదీన బుధుడు భరణి నక్షత్రంలోకి సంచారం చేస్తాడు. ఇక బుధుడి నక్షత్ర మార్పు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. మరి ఆ రాశుల్లో ఒకటే ఈ తులరాశి. అశ్విని నక్షత్రంలో బుధుడి సంచారం ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. ఈ యొక్క రాశి జాతకులు ఈ సమయంలో వర్తక వ్యాపారాల్లో లాభాలను పొందుతారు. పనిచేసే చోట శ్రమకు తగిన ప్రతిఫలం దొరుకుతుంది. ఇకపోతే వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఇది వృశ్చిక రాశి వారికి అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. బుధుడి నక్షత్ర మార్పు ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు శుభ ఫలితాలను తీసుకువస్తుంది. భూములు, వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయాలనుకున్న వ్యక్తులకు ఈ యొక్క సమయం అనేది బాగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వారి మద్దతు మీకు ఎల్లప్పుడూ లభిస్తుంది. పై అధికారుల నుంచి మన్ననలను పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. ఆదాయం పెరిగి అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవడం జరుగుతుంది. వ్యాపార వర్గాలకు ఈ యొక్క సమయం అనేది అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు బుధుడి నక్షత్ర మార్పు సానుకూల ఫలితాలను తీసుకువస్తుంది. అయితే ఈ రాశి జాతకులకు విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. ప్రయాణాలు చేసేవారికి ప్రయోజనం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. తండ్రి నుంచి మద్దతు లభిస్తుంది. పై ఆఫీసర్స్ మన్ననలు పొందుతారు. పనిచేసే చోట సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు పురోగతికి, ఆర్థిక ప్రగతికి అన్నింటికీ కూడా ఆల్మోస్ట్ మీకు అవకాశం ఉంటుంది. ఇకపోతే బుధుడి నక్షత్ర మార్పు కారణంగా మే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండో తారీఖుల్లో వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఈ యొక్క వృశ్చిక రాశి వారు మే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండో తారీఖుల్లో మీ జన్మ ధన్యమవుతుంది. ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు కోటీశ్వరులు అవుతారు. ఎలా అవుతారనేది ఇప్పుడు చూద్దాం. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ ఏర్పడబోతుంది. ఇది మనందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉండొచ్చు. అయితే వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరకు రెక్కలొచ్చి సామాన్యుడు కూడా కోటీశ్వరుడిగా మారతారు. ఇక డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. అదేవిధంగా మీరు కనీ విని ఎరుగని అదృష్టం మీ సొంతం చేసుకోబోతున్నారు. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం ధనాన్ని వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. మీకు బాగా కలిసి రాబోతుంది. ఇక మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవ్వడం జరుగుతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో ఎంతో అదృష్టాన్ని కూడబెట్టుకోగలుగుతున్నారు. మీకు డబ్బుకు సంబంధించిన అన్ని పనులు కూడా పరిష్కారం అవుతాయి. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. పెళ్ళైన వారికి వారి జీవితంలో ఆనందం ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉంటారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. జీవితంలో ఊహించని స్థాయిలో సంతోషాన్ని ఈ యొక్క రాశివారు క్రియేట్ చేసుకుంటూ ఉంటారనమాట. అదేవిధంగా ఈ యొక్క రాశివారు చేసే ప్రతి పనిలోనూ అదృష్టం బాగా కలిసి వస్తుంది. అడుగుపెట్టిన ప్రతి రంగంలో విజయాలు సాధిస్తారు. అనేక ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. ఇకపోతే ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ యొక్క రాశి వారికి చాలా చాలా సంవత్సరాల తర్వాత వీరికి తిరుగులేదని చెప్పుకోవచ్చండి. ఆర్థిక లాభాలు కలగబోతున్నాయి. ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్న వారు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి ప్రాఫిట్స్ అందుకుంటారు. ఉద్యోగాల్లో ఉన్న వారికి పదోన్నతులు లభిస్తాయి. శనిగ్రహం వెండి పాదాలతో కదులుతుండడం వీరికి బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఊహించని ధన లాభాలు, స్థిరమైనటువంటి ఆదాయం మరియు సంపద. ఇకపోతే ఈ విధంగా ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, అదేవిధంగా అడ్డంకులు తొలగిపోవడం వల్ల ఈ యొక్క రాశి వారికి సానుకూల ఫలితాలు చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఈ యొక్క రాశి వారికి ఎవరు చేపట్టిన పనులు విజయం సాధించడం, అడ్డంకులు తొలగిపోవడం ఇలాంటివి జరిగిందనుకోండి, అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతుంది. అయితే ఒక్కొక్కసారి ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఒక్కోసారి ఆపోజిట్లో కూడా జరగవచ్చండి. ఇక గౌరవం మరియు గుర్తింపు వస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అదేవిధంగా లభించేటువంటి అవకాశం లేదు కదా. అది మరి వ్యాపార వ్యాపారస్తులకు మంచి లాభాలు ఇక ఏ విధంగా వస్తాయని ఆలోచించినట్లయితే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి లభించే అవకాశం ఉంది. అయితే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారాన్ని విస్తరించే సూచనలు కూడా కనబడుతున్నాయి. ఇక వీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ముందుంటారు. పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటాయి. అయితే ఈ యొక్క యోగం పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. కుజుడు, చంద్రుడు ఏ భావంలో ఉన్నారు, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలు కూడా ముఖ్యమైనవి అనమాట. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు గజ ఈ యొక్క అంటే గజ ఆశీస్సులు అంటారనమాట. అంటే దేవుని ఆశీస్సులు ఈ యొక్క రాశి వారికి దేవదేవుల యొక్క ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఉంటాయన్నమాట. ఇక దీనివల్ల మనసంతా కూడా ఈ యొక్క రాశి వారికి సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు. అనుకున్న పనుల్ని సక్రమంగా, అనుకూలంగా, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉండటం వల్ల ప్రయోజనాలు పొందుకుంటారు. అనారోగ్య సమస్యలు ఉన్న వ్యక్తులు ఈ యొక్క రాశి చేసే ముందు ఈ యొక్క రాశి వారికి అనారోగ్య సమస్యలు ఎవరైతే ఉంటారో వారికి కుటుంబ సభ్యులంతా కూడా శాంతిగా ఉంటారన్నమాట. కెరీర్కి సంబంధించిన కెరీర్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మంచి లాభాలు రాబోతున్నాయి. ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయి. వ్యాపారంలో చక్క మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఉద్యోగాలు చేసేవారు ఎవరైతే ఉంటారో ఆ యొక్క ఉద్యోగాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు, వేతనాలు రాబోతున్నాయి అనమాట. ఇక చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటుందన్నమాట. మీరు ఏ పని చేపట్టినా దానిలో వేగాన్ని వెతుక్కుంటారు. అంటే అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి పుంజుకోవడం అంటే అదేవిధంగా అంటే వేగం ఏదైతే ఉంటుందో, అంటే మీరు ఏ పనిలో చేపట్టినా దానిలో వేగం పుంజుకుంటుంది అనుకున్నాం కదా, ఆ యొక్క వేగం అనేది మీరు ఏ పని చేపట్టినా ఆమెలో వేగం అనేది అలానే పుంజుకుంటుంది, అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక గతంలో నిలిచిపోయినటువంటి పనులు ఈ యొక్క పనులు సైతం విజయవంతంగా పూర్తవుతాయి అనమాట. ఇకపోతే అశ్విని నక్షత్రంలో బుధుడి సంచారం కారణంగా ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తుల తలరాత మారబోతుంది, పూర్తిగా మారుతుంది. ఆర్థికంగా అనేక లాభాలు పొందుతారు. ఆ వ్యాపారస్తులకు ఈ సమయం వరం లాంటిదని చెప్పొచ్చు. భారీ లాభాలతో పాటు ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడం, కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడం లాంటివి చేస్తారు. సో చూసారు కదా వృశ్చిక రాశి వారు మే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండో తారీఖుల్లో వృశ్చిక రాశి వారికి వీరి యొక్క లైఫ్లో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.